ఆశా వర్కర్లకు తొలగించిన జిందాబాద్ సిఐటిఓ పోరాడదాం ఆశా వర్కర్ ఎంతవరకు ఎండాలో ఉన్నామే మా ఎండాలో రావాలి కలెక్టర్ గారు వెంటనే ఆశా వర్కర్ల పట్ల ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యం వైఖరే అందించాలి ఆశా వర్కర్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులను వెంటనే చేయించొద్దు ఆశలకు సంబంధం లేదు ఆశా వర్కర్లకు ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఫిక్స్డ్ వేల పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనము అందించాలని అదేవిధంగా అదే ఆశా వర్కర్లకు పని భారం తగ్గించి పెండింగ్ బకాయిలు అందించాలనే తదితర డిమాండ్ల మీద ఈరోజు ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియూ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నా కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది అందులో భాగంగా రాజనసిరిసిల్లా జిల్లాలోని ఆశా వర్కర్లందరూ కూడా కలెక్టరేట్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి మరి కలెక్టర్ గారికి ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని వినతిపత్రం అందించడం జరుగుతూ ఉంది మరి ప్రధానంగా ప్రజల ఆరోగ్యాలను కాపాడడం కోసం తమ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్ల పట్ల ఇటు ప్రభుత్వం కానీ ఇటు అధికారులు నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఆశాలకు సంబంధం లేనటువంటి అనేక పనులు ఆశా వర్కర్లతో చే అనేక అవస్థలకు ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఆశా వర్కర్లు ఇప్పటికే అతి తక్కువ వేతనాలతో పనిచేస్తూ మరి ఆశా వర్కర్లకు ఫిక్సు వేతనం పద్దెనిమిది వేలు అందించాలని అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా కూడా ప్రభుత్వం విడచేర పెట్టినటువంటి పరిస్థితి ఉంది పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి సమస్యలను ప్రభుత్వము పరిష్కరించినటువంటి పరిస్థితి ఉంది మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల సందర్భంగా మేము అధికారంలోకి వస్తే ఆశా వర్కర్లకు సంబంధించినటువంటి ఫిక్సుడు వేతనం పెంచుతాము అన్ని విధాలా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని ఒకవైపు హామీ ఇచ్చి మరి ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఆశా వర్కర్ల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి ఆశా వర్కర్లు మరి ప్రజల ఆరోగ్యం కోసం చేస్తా ఉన్నారు వారి ఆరోగ్యాలు కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి ఉంది అనేక సర్వేల పేరుతో అనేక వేధింపులు గురిచేస్తూ పని భారం మోపుతున్నటువంటి పరిస్థితి ఉంది మానసికంగా ఆందోళన చెందుతూ అనేక మంది బీపీ షుగర్లతో అనేక మంది ఆశాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చనిపోతున్నా కూడా వారికి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రమాద బీమా యాభై యాభై లక్షల రూపాయలు కూడా ఇప్పటి వరకు అమలు చేయలేదు అదేవిధంగా మట్టి ఖర్చులు కావచ్చు ఉద్యోగ భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది మన జిల్లాలో చూసుకున్నట్లయితే ఎక్కలేని విధంగా విపరీతంగా సర్వేలు చేస్తూ ఎన్నికల సందర్భంగా రావాల్సిన డ్యూటీలకు సంబంధించి కావచ్చు లెప్రసీ కావచ్చు టీబీ పోలియో లాంటి ఇక్కడ సర్వేలకు సంబంధించి బిల్లులు చెల్లించకుండా వారి పట్ల నిర్లక్ష్యంగా వేరుస్తున్నారు ఇప్పటికే డిఎంహెచ్ఓ గారికి కావచ్చు జిల్లా కలెక్టర్ దృష్టికి అనేక సార్లు తీసుకుపోయిన సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వేరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీ ప్రకారం పిచ్చుడు వేతనం పద్దెనిమిది వేలు అమలు చేయాలి పిఎఫ్ఎస్ఐ ఉద్యోగ భద్రత కల్పించి ఆశా వర్కర్లకు పనివారం తగ్గించి ప్రమాద బీమా ఇతర సమస్యలను పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డిఎంహెచ్ఓ గారు ఇక్కడ ఆశా వర్కర్ల పట్ల మీటింగులు పెట్టి అనేక సర్వేలు చేయించాలి అన్ని అనేది చెప్తున్నారే తప్ప ఆశా వర్కర్లకు పని మీద పని చెప్పడం పైన ఉన్నటువంటి శ్రద్ధ ఆశా వర్కర్ల సమస్యల పట్ల లేనటువంటి పరిస్థితి ఉంది ఈరోజు జిల్లా డిఎంహెచ్ఓ గారు ఇక్కడికి వచ్చి వెంటనే ఆశా వర్కర్లకు సంబంధించి ఏఎన్సీ టార్గెట్ కావచ్చు స్కూటమీ డబ్బాలు కావచ్చు అది రాష్ట్ర వ్యాప్తంగానేమో మేము చెప్పలేదు అనేది చెప్తున్నారు కానీ సర్క్యులర్ రిలీజ్ చేయాలనేది ఇక్కడికి వచ్చి మరి ఆశా వర్కర్లకు అనేక ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ఆ సమస్యల మీద స్పష్టమైనటువంటి హామీలు ఇవ్వాలి పెండింగ్ సమస్యల మీద కూడా ఇక్కడికి వచ్చి స్పష్టమైన హామీ ఇచ్చి మరి సమస్యలు పరిష్కరించాలి లేకుంటే అప్పటి వరకు కూడా ఈ ధర్నా కొనసాగుతుంది మేము తెలియజేస్తా ఉన్నాము మరి ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కారం కాకుండా సెప్టెంబర్ ఒకటిన చెలో హైదరాబాద్ కమిషనర్ ముట్టడి కమిషనరేట్ ముట్టడి కూడా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఆశా వర్కర్ల డిమాండ్లు నిర్వహించాలి స్థానిక సమస్యలను కూడా పరిష్కరించాలి లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఇక్కడి పాలసీ అయితే ఇక్కడ పరిష్కారం అవుతారమ్మా పర్సనల్ గా మేము కూడా చెప్తున్నా పర్సెంట్ మాట్లాడిద్దాం పరిష్కారం చేద్దాం స్టేట్ పాలసీ అయితే మనం కూడా రిప్రజెంటేషన్ స్థానిక సమస్యలు ఏది ఉన్నా మీరు అట్లా కాదు ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చి కూడా రండి మేడంతో పర్సనల్ గా మీరు మాట్లాడండి సమస్య ఏ ఉనా గాని ఈ రొమనాది ఏ హరిత కటొరిని నమలగొడ తాపాలి బడ్జెట్ మాట్లాడండి ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా గత యాభై సంవత్సరాల నుండి ఈ ఆశాలను పెట్టి చాకరీ చేయించుకుంది ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం అట్లా చేసింది ఈ ప్రభుత్వం అట్లా చేసింది చాలీ చాలీ ఉచితంతో మేము గడపడం జరుగుతుంది అమ్మ పెట్టది అడక తినది అన్నట్టుగా ఇప్పుడు మా పరిస్థితి వచ్చింది ఎందుకంటే వేరే పనికి వెళ్ళే పరిస్థితి లేదు ఈ పనిలో మేము బతకాలని లేదు దీనితో పాటు మేము ప్రజలకు సేవ చేస్తూ మా ఆరోగ్యాన్ని దెబ్బతీసుకుంటున్నాం తప్ప మాకు వచ్చిన ఇంకా లాభం ఏం లేదు మా పిల్లల్ని మా కుటుంబాన్ని రోడ్డున పెట్టి మేము కరోనా టైంలో మేము ఎంతో సేవ చేసినాం ప్రజలకు అయినా కానీ ఏ ఒక్కరు కూడా మాకు మా ఆశాలకు ఎవరికైనా కరోనా వస్తే వాళ్ళకు ఎవరికి కూడా సహాయం చేయలేరు కొంతమంది చాలామంది ఇప్పటికీ చనిపోయారు ఆశలకు వాళ్ళకి ఎలాంటి బీమా కానీ వాళ్ళకి ఇన్సూరెన్స్ కానీ వాళ్ళ కుటుంబాలకు ఏదన్నా ఆర్థికంగా ఆదుకునే వాళ్ళు లేరు కానీ మేము ఎన్నో మాతృ సేవలు చేస్తున్నది మేమెంతో మంచి గొప్ప సేవ అని అందరూ ప్రజలు చెప్పడం లేదా ప్రభుత్వం చెప్పడం కానీ మా సేవకు తగ్గ ఫలితం మాకైతే ఇచ్చేదే లేదు మేము మరి ఈ పని ఈ చేస్తున్న పని మేము ఇంకెంత పని చేసినా కానీ మాకు అయితే సరైనది వస్తలేదు మాకు ఫిక్స్డ్ వేతనం అనేది చెయ్యండి ఎందుకంటే జీతాలు చేసే రోజు నెల నెల అంతా మేము కష్టపడి పని చేస్తే ఈ ఈ ఇంత ఈ కేసుకి ఇంతని మాకు టార్గెట్లు పెట్టి వేధించడం జరుగుతుంది ఇక్కడ సిస్టర్లతోటి కూడా మేము సరైన టైంకు జీతాల కాడ మాకు ఇబ్బంది అవుతుంది ఎందుకంటే మాకు జీతాలు ఫిక్స్డ్గా వేస్తే మాకు ఇలాంటి బాధలు ఉండవు ఎందుకంటే వాళ్ళ చేతుల్లో మేము ఉన్నాం కాబట్టి వాళ్ళు చెప్పిన పనులన్నీ చేసుకుంటూ బయట పనులు కూడా మా బిల్లులో లేని పనులు కూడా మేము ఎన్నో అనేక పనులు చేస్తున్నాం మా పనులు చెప్పలేనివి బిల్లులో లేని పనులు ఎన్ ఎన్నో ఇంటింటికి తిరిగి రోజు ఫ్రైడే డ్రైడే అని అనేక పనులు టీవీ కేసులు అయితే ఈ రోజు స్కూటం ఒక టీబీ పేషెంట్ వస్తేనే పక్కకు మాస్కులు కట్టుకొని దూరం వెళ్తారు అలాంటిది ఒక్క ఆశకు ఒక మాస్క్ ఇవ్వరు ఒక గ్లవ్ ఇవ్వరు ఈ రోజు పేషెంట్ తీసుకురావడానికి రాకపోతే ఆశాలు వెంట వెళ్ళి పేషెంట్తో పాటు ఆ స్కూటం పట్టుకొని రావాలి ఏ దాంతోపాటు మాకు ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు మా పిల్లలు ఎవరు ఆదుకోవాలి ఈ ప్రభుత్వం చాలీ చాలని జీతంతో మమ్మల్ని పనులు చేపించుకుంటూ ఎంతగానో మేము ఇలా చెయ్యాలి ప్రభుత్వం మారా మారినా కానీ మాకు మా జీతాల్లో మా జీవితాల్లో మార్పు అనేది లేదు ఆశాలు ఎంతోమంది ఏఎన్ఎం ట్రైనింగ్ చేశారు జీఎన్ఎం చేశారు వాళ్ళని తీసుకోవాలి కొత్త వాళ్ళని పెట్టుకోకుండా వాళ్ళకు ప్రమోషన్లో తీసుకోవాలి అలాంటి అవకాశాలు ఎలాంటి అవకాశాలు లేకుండా అనేకమైన పనులు చేపించుకుంటూ ఇలాంటి మా కోతలు పెట్టుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టదు మన ఆడ ఆడపిల్లలు మేము ఆశా వర్గాల్లో మేము ఆడపిల్లలు మా ఉసురు పెట్టుకోకండి దయచేసి మాకు పిచ్చుడు వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించాలని కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని